రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పదిహేడవ వార్డు కార్పొరేటర్ పోరెడ్డి పద్మ భాస్కర్ రెడ్డి చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా రంజిత్ రెడ్డి గారిని ప్రకటించడం చాలా సంతోషకరమని, భారీ మెజార్టీతో గెలవాలని ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లోని పదిహేడవ వార్డు, నలభై ఒకటవ వార్డుకు సంబంధించి వివిధ కాలనీలు, జిల్లెలగూడ ఓల్డ్ విలేజ్లో ప్రచారం చేయడం జరిగిందని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు పెద్ద పీఠం ఇచ్చారని, బడుగు బలహీన వర్గాలకు మంచి స్కీమ్స్తో పాటు చేయూతనిస్తూ మహాలక్ష్మి యువ వికాసం ప్రవేశపెట్టినందుకు జనాలలో నుంచి మంచి స్పందన ఉందని, ఈ పథకాలను ప్రజలకు తెలుపుతూ రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసం ఈరోజు కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం నిర్వహించామని, ప్రజలలో నుంచి మంచి స్పందన ఉందని, రాష్ట్రంలోనే కాక దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతున్నారని, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో రంజిత్ రెడ్డి గారిని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని తెలిపారు.
మన చేవెళ్ళ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్న గారి ఎంపీ టికెట్ వచ్చినందుకు సంతోషపడుతూ శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు మన మీర్పేట కార్పొరేషన్లోని జిల్లెలగూడలో సెవెంటీన్త్ వార్డు మళ్ళీ ఫార్టీ వన్ వార్డులో ప్రచారం, ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మన రంజిత్ రెడ్డి అన్నకు మన సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో, కేఎల్ఆర్ అన్న గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసి బడుగు బలహీన వర్గాలకు మంచి స్కీములు చేయూతనిస్తూ మహాలక్ష్మి యువ వికా యువ యువ వికాసం, మహిళలకు సంబంధించినటువంటి మంచి మంచి స్కీములు ప్రవేశపెట్టినందుకు అందరూ జనాలలో మంచి స్పందన వచ్చింది. వాళ్ళకు ప్రజలకు తెలుపుతూ ఆ యొక్క పథకాల గురించి వివరిస్తూ మళ్ళీ మన రంజిత్ రెడ్డి అన్న గారిని కూడా భారీ మెజారిటీతో మన కార్పొరేషన్లో పదిహేడవ వార్డు తరపున మన జిల్లాలగూడలో ఎక్కువ మెజారిటీ ఇవ్వాలని ఇంటింటి ప్రచారం చేస్తూ అందరం ఈరోజు భారీ జనాభాతో కార్యకర్తలతో తిరగడం, ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని మళ్ళా అధికారంలోకి తీ తేవాలని, స్టేట్లోనే కాక సెంట్రల్లో కూడా అధికారంలోకి తేవడానికి అందరూ మన వెంట ఉంటామని రంజిత్ రెడ్డి అన్న గారికి సపోర్ట్ చేస్తూ అధిక మెజారిటీతో గెలిపించి మన ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి అన్న గారికి మంచి కానుకగా ఇస్తూ మన సెంట్రల్లో మన రాహుల్ గాంధీని అధిక సీట్లు తెచ్చుకొని ప్రధానమంత్రిగా చేయడానికి మన కార్పొరేషన్ చేవెళ్ళ నియోజకవర్గంలో ఒక భాగం మనం మీర్పేట కాబట్టి మంచి స్పందన వచ్చింది. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ ఫామ్ అయినాక, సెంట్రల్లో కూడా ఫామ్ అయినాక వారి స్కీములను ప్రజలకు తీసుకొస్తూ అందరికీ ఉపయోగపడేలా నా వంతు సహకారం ప్రజలకు అందిస్తానని కోరుకుంటూ.